ఎవరికైతే బాలేస్తానో వాళ్ళ పేరు చెప్పాలి, వాళ్ళు వాళ్ళ పేరు చెప్పాలి, సరేనా? పట్టుకో. ఏం పేరు?
నా పేరు మనీశ్వర్.
Very good,
నా పేరు గాయత్రి.
very good.
పరిచయాలు ఇవి.
ఏం పేరురా? Pranav Kumar Bhagat. Very good. అది ఇంకా
నేను
పట్టుకో, బాల్ పట్టుకో, బాల్ పట్టుకో. నీ పేరు చెప్పు, చెప్పు. లక్ష్మి కాదు, అన్విత్. ఏం పేరు? అన్విత్ కదా.
అని.
పట్టుకో. ఏం పేరు? నీ పేరు ఏం పేరు చెప్పు. సాత్విక్ అని చెప్పు. సాత్విక్. ఏం పేరు?
తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా, రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా, రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా, ఎంత చెప్పినా తరగని మా త్యాగధనుల్లారా, తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా.
తమ్ముడి పేరు ఏం పేరు? సాత్విక్.
ఐదేళ్ల వయసులోన పలక బలపంతో మొదలు పయనం, అంచెలంచెలుగా మేమెదుగుతుంటే.